హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చాలా మంచి అవుట్ఫిట్స్ అయితే వచ్చాయండి త్రీ పీస్ సెట్స్లో. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. మంచి గ్రీన్ కలర్లో ఉంది, మెహందీ గ్రీన్ కలర్లో. అండ్ ఓవరాల్ డ్రెస్ వచ్చేసి మనకి ఈ విధంగా కంప్లీట్ వర్క్ వచ్చిందండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. Complete work, complete three piece set అనమాట. That reasonable price అయితే పెట్టబోతున్నాము. సో చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్ కూడా ఉంది, మెహందీ గ్రీన్ కలర్. వావ్, ఇందాక వైన్ అండ్ గ్రీన్ కదా, సో ఇప్పుడు వచ్చేసి గ్రీన్ డ్రెస్. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. బెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఐటమ్ అనమాట. So wine colour, wine and green combination. అసలు క్వాలిటీ వైజ్ అయితే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్స్ అన్ని ఫేమస్ కలర్స్ అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ గురించి అసలు ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఎంత బాగా కనిపిస్తుంది కదా. క్వాలిటీ గురించి అయితే అసలు కొంచెం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. నేను చూసి చూసి తీసుకొని వచ్చాను. సో క్వాలిటీ విషయంలో సో ఇదంతా మనకి వర్క్ అండి, చమ్కీ వర్క్ కనిపిస్తుంది డ్రెస్లో. ఇదంతా మనకి వర్క్ ఉంది. పార్టీ వేర్ డ్రెస్ అనమాట. పార్టీ వేర్ డ్రెస్ మీకు రీజనబుల్ ప్రైస్లో ఇవ్వబోతున్నాను, చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్, వావ్, చాలా చాలా మంచి కలెక్షన్. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. కలర్ కాంబినేషన్ అదర్స్ చాలా మంచి కలర్ కాంబినేషన్. బయట అయితే చాలా బాగున్నాయి డ్రెస్సెస్. సో ఇదంతా మనకి చమ్కీ వర్క్ వచ్చింది. సో దుపట్టా కూడా చాలా బాగుంది కదా, విత్ జరీ అండి, దుపట్టా విత్ జరీ అనమాట. అండ్ ప్రైజింగ్ అయితే చాలా రీజనబుల్గా పెట్టబోతున్నాం. సో మార్కెట్లో మీకైతే ఈవెన్ 1600 వరకు ఈజీగా ఉంటాయి, 1300 మినిమం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎంత మంచి కలెక్షన్ అనమాట. అసలు చాలా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఫుల్ ఆఫ్ వర్క్లో ఉందండి. సో ఈ విధంగా మనకి ఫుల్ ఆఫ్ వర్క్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా అనమాట. దుపట్టా కూడా విత్ జరీ వర్క్తో మంచి కలర్ కాంబినేషన్లో ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ అనమాట. Yellow colour, yellow and blue combination, dark yellow with blue combination, floral డిజైన్లో చాలా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అనమాట. ఎంత బాగుందంటే, సో పార్టీ వేర్ కలెక్షన్, చక్కగా party wear collection. So next colour వచ్చేసి mehndi green colour. And pricing చూసుకున్నట్టయితే మీకు చాలా రీజనబుల్ ప్రైజింగ్ అండి.
సో మనం నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి అసలు ఫుల్ ఆఫ్ వర్క్లో ఎంత బాగుంది చూడండి. వర్క్ అనేది క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్రైజింగ్ ఇంకా బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అనమాట. దుపట్టా కూడా చాలా బాగుంది చూడండి. కంప్లీట్ 3 పీస్ సెట్స్ అండి. 3 పీస్ సెట్స్ అనేవి చాలా మందికి నచ్చుతాయి, బట్ మార్కెట్లో మనం తీసుకుంటుంటే చాలా కాస్ట్ అవుతున్నాయని కూడా చెప్తున్నారనమాట. ఎక్కువ మంది 3 పీస్ సెట్స్ యూజ్ చేస్తారు. క్లాసీగా నీట్గా ఉంటాయి. ఇవాళ నేను కూడా అదే వేసుకొచ్చా. So dark wine colour, next wine and green combination అనమాట. Dark wine with mehndi green dupatta. Dupatta లైట్గా పడుతుంది, బయట డార్క్ ఉంది, ఫుల్ వర్క్ ఉందండి. అండ్ ప్రైజింగ్ అయితే మీరు హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి ప్రైజింగ్ పెడుతున్నా. సో ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set అనమాట. And next colour excellent colour రాబోతుంది. వావ్, నిజంగా వావ్ అనొచ్చు, అంత బాగుందండి కలర్ అయితే, ఎక్సలెంట్గా ఉంది, భలే ఉంది కదా కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇంకా ఈ కలర్ నా మొబైల్లో పడదు కానీ బయట ఎక్సలెంట్గా ఉంటుంది. డార్క్ ఎల్లో అనమాట. సో మనం పార్టీ వేర్కి, అకేషన్కి చాలా బాగా యూజ్ చేయొచ్చు, పార్టీ వేర్ పర్పస్. సో ఈ విధంగా ఫుల్ వర్క్లో ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా అలాగే వర్క్లో ఉంది, మంచి షైనీగా కనిపిస్తుంది. సో ఇది కూడా మీకు అలాగే కనిపిస్తుంది అనమాట. సో కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. వెస్టర్న్ అవుట్ఫిట్స్ అండి. వెస్టర్న్ అవుట్ఫిట్స్ మనం అయితే చాలా తీసుకొని వస్తూ ఉంటాం అనమాట. సో మనం ఇచ్చిన ప్రైజెస్కి వెస్టర్న్ అవుట్ఫిట్స్ అయితే ఎవరు ఇవ్వరు. నంబర్ ఆఫ్ వెస్టర్న్ అవుట్ఫిట్స్ మన దగ్గర నుంచి డైలీ వస్తున్నాయి అప్డేట్స్, మీకు చెక్ చేయండి. సో ఇదైతే చాలా చాలా బాగున్నాయండి, అవుట్ఫిట్స్ చాలా బాగున్నాయి. సో ఇది మనకి జార్జెట్ క్లాత్ విత్ స్టోన్ అనేది వచ్చింది అనమాట. షుగర్ వెయిట్స్ స్టోన్స్ ఉంటాయి కదా, అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సో క్వాలిటీ అయితే క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రైజింగ్ అయితే ఇంకా రీజనబుల్, అన్నీ చెక్ చేసే తీసుకొని వస్తాను. సో జార్జెట్ కలెక్షన్ ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. వెస్టర్న్ అవుట్ఫిట్ చాలా చాలా బాగుంది with thread belts. Next outfits అండి, వెస్టర్న్ అవుట్ఫిట్స్. ఈ అవుట్ఫిట్స్ మీకు గుర్తున్నాయా? సో ఇందులో మనకి బ్లాక్ వచ్చింది ఫస్ట్లో. చాలా అంటే చాలా డిమాండ్ వచ్చిందండి. ఎంత డిమాండ్ అంటే అస్సలు ఊహించలేదు, అంత రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ చేయించా, మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ చేయించడం జరిగింది. సో ఇది డిఫరెంట్, ఒకసారి పట్టుకో.
కట్ చాలా డిఫరెంట్ వస్తుంది చూడండి. సో ఈ విధంగా కట్ అనేది ఈ విధంగా డిఫరెంట్ వస్తుంది. కంప్లీట్ వెస్ట్రన్ అవుట్ఫిట్ నాకైతే చాలా బాగా నచ్చింది. సో మనకి వెస్ట్రన్ లుక్ అసలు ఇవి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ మనం బయట తీసుకోవాలి అంటే 1700, 1800 ఉన్నాయి మాల్స్లో. మాల్స్ ప్రైజెస్ అయితే 1800 వరకు ఉన్నాయి. అందరం స్టాక్ తీసుకునేది ఆల్మోస్ట్ సిమిలర్ ప్లేసెస్ నుంచే అనమాట. అసలు ఎంత బాగున్నాయండి వెస్ట్రన్ అవుట్ఫిట్స్, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బెస్ట్ అవుట్ఫిట్స్, అస్సలు ఒక్క డ్రెస్ అయినా డెఫినెట్గా మీ దగ్గర ఉండాలి ఈ కలెక్షన్. బ్లాక్, ఈ బ్లాక్ వచ్చేసి మనం లాస్ట్ టైం వచ్చింది కదా, సో అది ఎంత మంచి రెస్పాన్స్ వచ్చింది బ్లాక్కి. Wow. And one more colour. Colours అయితే అదుర్స్తుంది, కలర్స్ అయితే అదుర్. బ్లాక్ బ్లాక్ ఏ కలర్కి ఆ కలర్. నిజం చెప్పాలంటే కలర్కి ఒక డ్రెస్ తీసుకొని పెట్టుకోండి, అంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి వెస్ట్రన్ అవుట్ఫిట్స్. ఒకేసారి వేసుకోము కదా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, ఎంత స్టైలిష్గా ఉన్నాయి. అండ్ ప్రైజింగ్ చూడండి స్క్రీన్ మీద ఎంత ఉందో అర్థమవుతుంది. చాలా రీజనబుల్, చాలా అంటే చాలా రీజనబుల్. కట్ కూడా డిఫరెంట్ వస్తుంది. సో ఎంత ఫ్లేర్తో కట్ వస్తుందండి, ఫ్లేర్తో కట్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. సో విత్ థ్రెడ్ బెల్ట్స్ కావాలి అంటే ఇది కూడా పెట్టేసుకోవచ్చు. ఒక క్లాసీ అవుట్ఫిట్ అండి, 3 పీస్ సెట్లో మంచి క్లాసీ అవుట్ఫిట్, ఫుల్ వర్క్లో ఉంది. ఇది బయట చూస్తే చాలా చాలా బాగుంది. లైట్ క్రీమీ షేడ్ ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి చక్కగా మరూన్ కలర్, వర్క్ కూడా మరూన్ కలర్, చాలా బాగా కనిపిస్తుందండి. అవుట్ఫిట్ అయితే సూపర్గా కనిపిస్తుంది. మరూన్ అండ్ క్రీమ్ కాంబినేషన్ అనమాట, భలే ఉంది అవుట్ఫిట్. సో ఇమ్మీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. Excellent outfit. So ఈ విధంగా మనకి వర్క్లో ఉంటుంది. సో ఇదంతా మనకి వర్క్లో ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set, 3 piece set. Okay, next collection అండి, గ్లాసీ జార్జెటీ ఐటమ్. చాలా చాలా బాగుంటుంది. గ్లాసీ జార్జెటీలో వర్క్ ఐటమ్ అనమాట. సో మనకి దుపట్టాకి కూడా వర్క్ వస్తుంది అండ్ టాప్కి కూడా వర్క్ అనేది వస్తుంది. అండ్ మంచి colours, yellow and maroon combination, haldi టైంలో బాగుంటుంది. సో ఇప్పుడు మనకి హల్దీస్ కూడా ఎక్కువగా ఉంటాయి కదా, 3 పీస్ సెట్స్ వేసుకోవాలన్న వాళ్ళకి హల్దీ టైంలో బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ అండి, రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్, అన్ని డార్క్ కాంబినేషన్. చాలా మందికి డార్క్ కలర్స్ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. So yellow with red combination. ఇది వచ్చేసి మనకి బాటమ్, సారీ అండి పింక్, పింక్ డార్క్గా కనిపిస్తుంది, రెడ్ లాగే కనిపిస్తుంది, పింక్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి peacock blue with green combination. అన్ని మంచి మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయి చూడండి. Peacock blue with green combination, మంచి కాంబినేషన్స్లో ఉన్నాయి అవుట్ఫిట్స్. అండ్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, వాయిలెట్. వాయిలెట్లో ఒక ఎక్సలెంట్ పీస్ అన్నమాట. చక్కగా పార్టీ వేర్ ఫ్రాక్ అయితే వచ్చేస్తుంది మీకు. Dark violet colour. So yoke part వచ్చేసి మనకి ఈ విధంగా వర్క్ వచ్చిందండి. మల్టీ కలర్లో వర్క్ అయితే వచ్చేసింది అనమాట. సో విత్ షుగర్ స్టోన్స్ తోటి ఎక్సలెంట్గా ఉంది. కింద మనకి కూడా, ఇక్కడ కూడా మనకి మల్టీ కలర్ వర్క్ అయితే వచ్చింది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఫ్రాక్ అయితే పార్టీ వేర్ ఫ్రాక్ అనమాట. రీజనబుల్ ప్రైస్లో. క్వాలిటీ అయితే గ్లాసీ జార్జెటీ, గ్లాసీ జార్జెటీ ప్రతి ఒక్కరికి నచ్చేటువంటి క్వాలిటీ అనమాట. Rough and tough wash use చేయొచ్చు హ్యాపీగా ఫ్రాక్. మరో వెస్టర్న్ అవుట్ఫిట్స్ అండి. ఈ అవుట్ఫిట్స్ డెఫినెట్గా డెఫినెట్గా పర్చేస్ చేయండి ఖచ్చితంగా. నేను చెప్పిన ప్రైస్ చూసి షాక్ అయ్యే ప్రైస్ చెప్తాను. నిజంగా ఈ ఫ్రాక్స్ గురించి తెలిసిన వాళ్ళకి ఈ ప్రైజింగ్ ఎంత రీజనబుల్ అనేది అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి మనకి టాప్ అండ్ ఈ ఫ్రంట్ వర్క్ వచ్చేసి వూల్ అండి. హ్యాండ్తో అల్లుతారు కదా, సో ఆ వర్క్ అనమాట. లాస్ట్ టైం మనకి ఒక్క కలర్లోనే వచ్చింది. ఇప్పుడు మంచి కలర్ కాంబినేషన్స్ అయితే చేయించాము. ఎక్సలెంట్గా ఉంటుందండి అవుట్ఫిట్ అయితే. నిజంగా రీల్స్లో కొంతమంది వేసుకొని చేస్తున్నారు ఎక్కువగా మనకి ఫారెన్ సైడ్ అట్లా. మనకి అసలు ఎంత బాగుంటున్నాయి తెలుసా వాళ్ళు వేసుకున్నప్పుడు ఆ అవుట్ఫిట్స్ అన్ని చాలా చాలా బాగుంటున్నాయి. నిజంగా వేసుకుంటే నాకైతే ఎంత బాగా అనిపించాయో. క్వాలిటీ అయితే అవసరం, క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి స్లీవ్లెస్ ఇలాగే వస్తుంది, హ్యాండ్ స్లీవ్ ఇలాగే వస్తుంది. కానీ అందరు ఇలా యూజ్ చేయలేరు కాబట్టి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే కోట్ వేసుకోండి. జాకెట్ మనకి బయట జీన్స్ జాకెట్ అలాంటివి దొరుకుతాయి, లేదా మీ దగ్గర ఆల్రెడీ ఉందనుకోండి, దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. జీన్స్ జాకెట్ కొనుక్కోండి, స్టైలిష్ అవుట్ఫిట్ అవుతుంది. ఆలోచించకుండా ఆర్డర్ ప్లేస్ చేయండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. వావ్, చాలా నచ్చిందండి నిజంగా. వీడియో ముందు నుంచి నాకైతే తీయాలి అనిపించట్లే, అంత బాగున్నాయి అన్నమాట అవుట్ఫిట్స్. నేనైతే సెట్ సెట్ తీసుకున్నా, ఒకేసారి వేసుకోం కదా, ఏదో ఒక టైంలో ఒక్కొక్క కలర్. సో ఇదంతా వూల్ అనమాట. అండ్ మరో కలర్, అసలు ఇక ఈ కలర్ గురించి చూడ, అసలు ఎంత బాగుంది చూడండి. అసలు బయటికి వెళ్ళినప్పుడు వేసుకుంటే అసలు ఎంత బాగుంటుంది. Wow, excellent outfit. Quality కూడా చాలా చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ కలర్ ఒక్క దాన్ని మించి ఒకటి ఉందండి. ఇలా ఉంటే ఏది తీసుకోవాలి అని చూస్ చేసుకోలేం కదా, అందుకే నేనైతే సెట్ సెట్ తీసుకున్నా. నాకు అంత నచ్చాయి. కోట్ జీన్స్ జాకెట్ మనం కొనుక్కుంటే వేరే డ్రెస్సెస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఆల్రెడీ జీన్స్ జాకెట్ నేను లాస్ట్ టైమే కొనుక్కొని పెట్టుకున్నా. సో హ్యాపీగా ఇప్పుడు వీటి మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. జీన్స్ జాకెట్ మీ చాయిస్. సో ఆన్లైన్లో ఎందులో అయినా సరే జీన్స్ జాకెట్స్ అన్నా ఏదో ఒక జాకెట్ దొరుకుతుంది డెఫినెట్గా. చాలా బాగుంటుందండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, నీట్గా క్లాసీగా. ఇది వచ్చేసి బ్రైట్, ఏ కలర్కి ఆ కలర్ అబ్బా, మిస్ అవ్వద్దు. స్టాక్ రావడానికి ఇప్పటికే ఇది రావడానికి 6 మంత్స్ పట్టింది. హలో అండి, పార్టీ వేర్ కలెక్షన్ వచ్చేసింది. అసలు ఎంత బాగుంది తెలుసా. ఈ కలెక్షన్ని చాలామంది అడుగుతారు. ఇలా మనకి కట్స్ లేకుండా ఫ్రాక్ స్టైల్ కావాలి అని చాలామంది అడుగుతారు. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ వర్క్లో ఉంటుంది. వేసుకుంటే లుక్ చేంజ్ అవుతుంది, అంత బాగుంటుంది లుక్ అయితే వేసుకుంటే. సో ఈ విధంగా చాలా బాగుంటుంది. Semi collar neck. So fabric వచ్చేసి pure muslin fabric, muslin silk అనమాట. Dark violet colour 3 piece set వస్తుంది. 3 పీస్ సెట్ వస్తుంది. దుపట్టా చూసుకున్నట్టయితే అసలు దుపట్టా కోసం డ్రెస్ కొనుక్కోవచ్చండి. దుపట్టా అంతా అంటే జరీ వర్క్ బాగా వస్తుంది. సో ఈ విధంగా మనకి దుపట్టా వస్తుంది అనమాట. దుపట్టా కంప్లీట్ వర్క్తో వస్తుంది. సో వితౌట్ కట్స్ ఫ్రాక్, ఇది ఫ్రాక్, దానికి వచ్చేసి మనకి దుపట్టా అండ్ ఇది వచ్చేసి bottom part. Complete 3 piece set item, complete 3 piece set. So ఈ ఫ్రాక్స్ చాలా మంది అడుగుతారు. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ వచ్చేసింది, ఆర్డర్ చేయండి. నెక్స్ట్ ఫ్రాక్ అండి, కాటన్ వైట్ ఫ్రాక్ అన్నమాట. సో మనకి వైట్ ఎంత ఫేమస్ అవుతుంది కదా, చాలా చాలా ఫేమస్ అవుతుంది వైట్ అనేది. సో ఇది mul cotton, mul cotton, mul cotton famous గురించి నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఫ్యాబ్రిక్ మల్ కాటన్ చాలా ఫేమస్గా నడుస్తుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది వర్క్లో. అండ్ అదేవిధంగా ఓవరాల్ డ్రెస్ కింద కూడా మనకి వర్క్ వస్తుంది చూడండి. సో ఈ విధంగా మనకి ఫ్రాక్ అన్నమాట, mul cotton frock. Next collection అండి, rough and tough wash use చేయడానికి ఒక ఐటమ్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అసలు ఎంత హ్యాపీగా, ఎంత కంఫర్ట్ ఫీల్ అండ్ వేసుకున్నా సరే రెగ్యులర్ ఐటమ్ లాగా లేకుండా అండ్ రెగ్యులర్ ప్రైజింగ్కి ఒక మంచి అవుట్ఫిట్ అండి. సో ఎన్ని డేస్ అయినా ఇలాగే ఉంటుందేమో అవుట్ఫిట్. హెవీ రియో మిక్స్డ్ కాటన్లో అయితే ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మగ్గం వర్క్ ఫినిషింగ్ కూడా ఉంది చూడండి. సో కలర్ అయితే చాలా బాగుంది, కలర్ బాగుంది. అండ్ కింద ఫ్రిల్ స్టైల్ విత్ లేస్ అయితే వచ్చింది.
సో రఫ్ అండ్ టఫ్ మనం బయటకి వెళ్తుంటాము, ఇట్లా షోరూమ్స్కో, బయటకి హోటల్స్కో, లైక్ జర్నీ టైంలో నీట్గా ఉండాలి, రీజనబుల్ ప్రైస్లో ఉండాలి. రెగ్యులర్ ఐటమ్ ఎందుకు? రెగ్యులర్ ఐటమ్ ప్రైస్లోనే మనకి మంచి పార్టీ వేర్ ఐటమ్ వస్తుంది కాబట్టి హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. Comfortable with reasonable price. Next frock అండి. రెగ్యులర్ యూస్కి నీట్గా కనిపించేటువంటి ఫ్రాక్ అన్నమాట. సో హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఇదంతా సెల్ఫ్ థ్రెడ్ వర్క్, సెల్ఫ్లో వర్క్ ఉంది చూడండి. ఫ్రాక్ స్టైలిష్గా ఉంటుంది, వేసుకుంటే మంచి స్టైలిష్గా ఉంటుంది. సో ఈ విధంగా ఫ్రాక్ స్టైలిష్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. చక్కగా షూ కానీ ఏదైనా క్లాసీ స్లిప్పర్స్ వేసుకుంటే బాగా అనిపిస్తుంది.